Nani mass role చేస్తే ఎలా ఉంటుందో చూపించిన సినిమా దసరా. srikanth odelaకు దర్శకుడిగా ఇదే తొలి సినిమా. తొలి అడుగులోనే తన మార్క్ చూపించేశాడు శ్రీకాంత్. ఇప్పుడు వీరి కాంబోలో రెండో సినిమా శ్రీకారం చుట్టుకుంది. సుధాకర్ చెరుకూరి నిర్మాత. బుధవారం షూటింగ్ ప్రారంభించుకుంది. 2023 మార్చి 7న దసరా సినిమా కోసం కట్ షాట్ ఓకే చెప్పాను. 2024 సెప్టెంబర్ 18న మళ్లీ యాక్షన్ చెప్పాను. ఈ మధ్యలో 4,84,70,400 సెకండ్లు గడిచిపోయాయి. ఇందులో ప్రతి సెకండ్ నా తదుపరి సినిమా కోసం నిజాయితీగా కష్టపడ్డాను. దసరా కంటే 100 రెట్లు గొప్ప సినిమా తీస్తున్నానని ప్రామిస్ చేస్తున్నా అంటూ director srikanth odela ట్వీట్ చేశాడు. నాని సినిమాల్లో కంటే ఇదే ఖరీదైన చిత్రమని, త్వరలోనే మిగిలిన వివరాలు వెల్లడిస్తామని నిర్మాత పేర్కొన్నారు. దసరాలో నానిని మాస్ అవతారంలో చూపించిన ఓదెల ఈసారి మరో విభిన్నమైన పాత్రలో ఆవిష్కరించబోతున్నట్టు టాక్. ఈసారి కూడా యాక్షన్కే పెద్దపీట వేస్తున్నారని తెలుస్తోంది. కథానాయిక పేరు దాదాపుగా ఖరారైపోయింది. త్వరలోనే ఆమె పేరు ప్రకటిస్తారట. ఈ దసరాకు టైటిల్ను బయటపెట్టే అవకాశం కూడా ఉంది.